నమస్కారం అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఏపీ వార్తల్లో మెయిన్ వార్తలు చూసుకుంటే, బాబు ప్రమాణానికి మోడీ, అమిత్ షా తరలి వస్తున్న అతిథి మహారథులు, వినూత్నంగా ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు, ఎన్డీఏ ముఖ్యమంత్రులకు ఆహ్వానము. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా హాజరుకానున్నారు. అధికార వర్గాలు సోమవారం దీన్ని ధృవీకరించాయి. మోడీ, అమిత్ షా ఇద్దరు వస్తుండడంతో ఎన్డీఏ కూటమిలో టీడీపీ అధినేత ప్రాధాన్యతానికి నిదర్శనంగా చెప్తున్నారు. వీరితో పాటు మరికొందరు కేంద్ర మంత్రులు, పరుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా హాజరవుతున్నారు. దీనికి ఇంకొకటి ఏమిటంటే, జగన్ బాధితులకు ప్రత్యేక ఆహ్వానము. ప్రమాణ స్వీకారానికి ప్రత్యేక అతిథులుగా జగన్ బాధితులు హాజరవుతున్నారు. జగన్ ప్రభుత్వంలో వేరువేరు కారణాలతో బాధితులుగా మారిన నూట పన్నెండు మందిని గుర్తించి వారిని ప్రత్యేక ఆహ్వానితులుగా పంపించారు. వారందరి కోసం సభావేదిక సమీపంలో గ్యాలరీ ఏర్పాటు చేస్తున్నారు. కర్నూలు జిల్లా పోలీసులు వేధిస్తున్నారంటూ కుటుంబంతో సహా సామూహిక హత్యాయత్నం చేసుకున్న అబ్దుల్ కలాం బంధువులు, అట్లాగే ఎమ్మెల్సీ అనంతబాబు హత్య చేసిన డ్రైవర్, డోర్ డెలివరీ చేసిన దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులను, కరోనా టైంలో మాస్క్ అడిగినారని డాక్టర్ సుధాకర్ను చంపిన ఆ సుధాకర్ బంధువులను, అట్లా ఇంకా ఇంకా బాధితులందరినీ ఒక గ్యాలరీగా పిలుస్తున్నారండి. ఇంకొకటి, పవన్కు డిప్యూటీ సీఎం, లో లోకేష్, నారాయణ, మనోహరులకు భర్తలు ఖరారు. ఏపీలో పూర్తిగా పూర్తి మంత్రివర్గం కొలువు తీరుతున్నది అంచనా. పదిహేడు నుంచి అసెంబ్లీ. నూతనంగా ఎన్నికైన శాసనసభలో అసెంబ్లీ సమావేశాలు ఈ నెల పదిహేడు నుంచి ప్రారంభమయ్యే సూచనలు సూచన సూచనలు ఉన్నాయి. ఏకాదశి కావడం వల్ల ఆ రోజు మంచిదని కొందరు సూచించారు. ఈ సమావేశాలు నాలుగు రోజులు జరిగే అవకాశం ఉంది. మొదటి రోజు ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం, రెండో రోజు స్పీకర్ ఎంపిక జరుగుతుంది. ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఉపసంహరణకు బిల్లును ఈ సమావేశంలో ఆమోదించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. అధికారంలోకి వస్తే వైసీపీ ప్రభుత్వం తెచ్చిన ఈ చట్టాన్ని రద్దు చేస్తామని టీడీపీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. నేడు కూటమి సభ్యుల భేటీ. టీడీపీ కూటమి తరపున గెలిచిన ఎమ్మెల్యేల సమావేశం మంగళవారం ఉదయం విజయవాడలోని బృందావన కాలనీలో ఏ కన్స్ ఏ కన్వెన్షన్లో నిర్వహిస్తున్నారు. దీనికి టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు హాజరవుతున్నారు. ఈ ప్రమాణ స్వీకారంలో ఉపన్యాసాలు ఏమీ ఉండవు టీడీపీ వర్గాలు తెలిపాయి. ప్రధాని కూడా మాట్లాడతారని, ప్రమాణ స్వీకార కార్యక్రమం కాబట్టి ఉపన్యాసాలు అవకాశం ఇవ్వడం లేదని వర్గాలు పేర్కొన్నాయి.
ప్లేట్లు తిప్పేసిన స్వరూపానంద. ఆయన మీడియాతో మాట్లాడుతూ శారదా స్వరూప రాజశ్యామల ఆశీస్సులతోనే ప్రధానిగా నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వస్తున్నారని, అంటే తమ పీ పీఠం చేసిన పూజల వల్లే మోడీ గెలిచినట్లుగా మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడంలో రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని ఆకాశిస్తున్నానని స్వరూపానంద అన్నారు. ఈ స్వరూపానందే జగన్కు గెలుస్తాడని, కేసీఆర్ గెలుస్తాడని చెప్పిన ఈయన ఏను స్వామి, వీళ్ళంతా స్వాములు కూడా అట్లా చేస్తున్నారు. మరి ఏం చేస్తాం? రాజకీయాలకు కేశినేని నాని గుడ్ బై. రెండుసార్లు ఎంపీగా అవకాశం ఇచ్చిన ప్ర ప్రజలకు కృతజ్ఞతలు. పోలీస్ కస్టడీలో నాపై హత్యాయత్నము. మాజీ సీఎం జగన్, అప్పటి సిఐడి చీఫ్ సునీల్పై చర్యలు తీసుకోండి. గుంటూరు ఎస్పీకి రఘురామకృష్ణరాజు ఫిర్యాదు. ధర్మారెడ్డికి సెలవు. నేటి నుంచి వారం రోజుల పాటు మంజూరు. రాష్ట్రంలో అందుబాటులో ఉండాలని షరతు. పన్నెండున చంద్రబాబు రాక నేపథ్యంలో నిర్ణయము. చూడండి, ధర్మారెడ్డి దేవస్థానంలో మొత్తం ఎట్లంటే అట్లా చేశాడు. దేవుని దగ్గర కూడా ఆయన టికెట్లు అమ్ముకొని మోసాలు చేసి చాలా చేశాడు ఈయన ధర్మారెడ్డి ఈవో. అట్లాంటి వాళ్ళు ఉన్నారు. జే బ్రాండ్లకు చెక్కు. ఆంధ్రప్రదేశ్లో తొక్కేసిన బ్రాండ్లు మళ్ళీ వచ్చేస్తున్నాయి. రూల్ ప్రకారమే కంపెనీలకు ఆర్డర్లు ఇవ్వనున్న బేవరేజెస్. బీర్లలో పాపులర్ బ్రాండ్ అయిన కింగ్ ఫిషర్ మద్యం డిపోలకు చేరుతుంది. దీనికి సంబంధించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. వైసీపీ ప్రభుత్వంలో ఇదే కింగ్ ఫిషర్ కంపెనీ తమకు వ్యాపారం వద్దంటూ రాష్ట్రంలో ఉన్న బ్రాండ్లని మూసుకొని వెళ్ళిపోయింది. ఈ కంపెనీకి శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో బ్రూసరీ ఉంది. జగన్ ప్రభుత్వంలో పెద్దలు అన్ని కంపెనీల తరహాలో కేసుకు నూట యాభై రూపాయలు కమిషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇది తమ కంపెనీకి రూల్స్ విరుద్ధమని, తమ వ్యాపారం జాతీయ స్థాయిలో ఉందని, ఇలాంటి తాము ప్రోత్సహించేది లేదని కింగ్ ఫిషర్ తేల్చి చెప్పింది. మళ్ళీ కింగ్ ఫిషర్ బీర్లు, పాత బీర్లు అన్నీ వస్తున్నాయంట. రేపు చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం ఉందండి. కాబట్టి ఎందుకంటే అమరావతి అప్పుడే పరుగులు తీస్తుంది, డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి మంచిగా డెవలప్మెంట్ కావాలని, ఆంధ్రప్రదేశ్ మంచి డెవలప్మెంట్ అవ్వాలనేదే అందరూ కోరుకున్న కోరికండి. కాబట్టి అందరూ కూడా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం మంచిగా జరగాలని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంచిగా జరగాల, బాగా అభివృద్ధి చెందాలని పవన్ కళ్యాణ్కు డి డిప్యూటీ సీఎం పదవి ఇస్తున్నారని తెలుస్తుందండి. కంపల్సరీ డిప్యూటీ సీఎం ఇస్తారు. కాబట్టి జనసేనలో నాలుగు మంత్రి పదవులు, బీజేపీలో రెండు మంత్రి పదవులు, నాలుగు కానీ మూడు కానీ జనసేనకు, బీజేపీకి రెండు మంత్రి పదవులు, మిగతా అన్ని టీడీపీ వాళ్ళే తీసుకుంటున్నారండి. కాబట్టి రేపు ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారు అమరావతి, అప్పుడే అమరావతిలో కళలాడుతుందండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని ఇప్పుడిప్పుడే అందరూ తెలుసుకుంటున్నారు. కాబట్టి మంచిగా డెవలప్మెంట్ కావాలని, అమరావతి బాగుండాలని, ఆంధ్రప్రదేశ్ బాగుండాలని, తెలుగు రాష్ట్రాలు కూడా మంచి డెవలప్మెంట్ అవ్వాలనేది మన కోరికండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి. Thank you very much.